INQUILABTV prime time news కి స్వాగతం. మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ ఆకస్మిక మరణం దేశాన్ని నిర్ఘాంతపరిచింది. నిన్న మరణించిన మాజీ దేశ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కు నేడు రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం గొల్లపల్లి బస్టాండ్ లో పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించిన జిల్లా కాంగ్రెస్ మైనారిటీ అధ్యక్షుడు షేక్ సాహెబ్, జిల్లా కిసాన్ సెల్ ఉపాధ్యక్షుడు మర్రి శ్రీనివాస్ రెడ్డి, గొల్లపల్లి గ్రామ శాఖ అధ్యక్షుడు గుడ్ల శ్రీనివాస్ మాట్లాడుతూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్ గా పనిచేసిన వారిలో ఇద్దరు మాత్రమే ఇప్పటి వరకు దేశ ఆర్థిక మంత్రులయ్యారని, వారిలో ఒకరు మన్మోహన్ సింగ్, మరొకరు సిడి దేశ్ముఖ్ అని అన్నారు. 2004లో భారత ప్రధాని అయిన తొలి హిందూయేతర వ్యక్తి మన్మోహన్ సింగ్ అని, అలాంటి గొప్ప మనిషి నేడు మన నుండి దూరం అవ్వడం దురదృష్టకరం అని, వారి జీవిత కాలంలో వారు చేసిన సేవలను గుర్తుపెట్టుకుని వారి అడుగుజాడల్లో ముందడుగు వేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు గుడ్ల శ్రీనివాస్, మార్కెట్ కమిటీ డైరెక్టర్ మర్రి నారాయణ రెడ్డి, నాయకులు చేపూరి రాజేశం గుప్తా, మర్రి వెంకటరెడ్డి, పాతూరి భూపాల్ రెడ్డి, కొండాపురం శ్రీనివాస్ రెడ్డి, బండి పరశురాములు, ముద్రకోల సాయి ప్రేమ్, అందే దేవరాజ్, అందే బాబయ్య, మాజీ జెడ్పీటీసీ ఏలూరు రాజయ్య, లేగల చంద్రారెడ్డి, అందే శామ్యూల్, గొర్రె మాలేశం, దాసరి శ్రీనివాస్, పాటి దేవయ్య, వంగల దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
మండలం రాచర్ల గొల్లపల్లి గ్రామంలో మన మన్మోహన్ సింగ్ మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు నాయకులు, వివిధ నాయకులు అందరము గ్రామంలో అందరము పాల్గొని మన మన్మోహన్ సింగ్, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ నిన్న మరణానికి అందరూ బాధాకర విషయం ఇది. ఎందుకంటే ఆయన చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి కాబట్టి మన ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ రెండుసార్లు అదే పదవిలో సాగుకొని మళ్ళీ మన ఆధార్ కార్డు కానీ మన దేశ భవిష్యత్తు కానీ ఆయన రచించండి. మన భారతదేశానికి ఎన్నో సేవలు చేసినటువంటి మహా అన్యోన్యమైన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారికి మా గొల్లపల్లి తరఫున హృదయపూర్వక శ్రద్ధాంజలి చేస్తున్నామని మనవి. జై.
రాచర్ల గొల్లపల్లి గ్రామంలో మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు నిన్న సాయంత్రం మరణించడం జరిగింది. వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన మా రాచర్ల గొల్లపల్లి, బొప్పాపూరు అందరూ ప్రజలందరి సమక్షంలో మన్మోహన్ సింగ్ గారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఈరోజు ఆయన దేశం గురించి ప్రణాళిక సంఘం చైర్మన్గా, ఆర్థిక మంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రి, ప్రధానమంత్రి 10 సంవత్సరాలు చేసి ఎన్నో సంస్కరణలు చేసినటువంటి వ్యక్తి మన మన్మోహన్ సింగ్ గారు. ఆయన సేవలు, ఆయన చేసిన సంస్కరణలే ఈరోజు భారతదేశం ప్రపంచంలో ఉన్నత స్థానంలోకి పోయింది. కాబట్టి ఆయన సేవలను మనం ఎల్లకాలం గుర్తుపెట్టుకొని ఆయన ఆశయాలను కొనసాగిద్దామని చెప్పేసి కొనసాగిద్దాం. మన్మోహన్ సింగ్ గారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది.
నిన్న ఢిల్లీలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మృతి చెందిన బాధాకరమైన విషయం. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కును కోల్పోయింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు ఆయనే ఆర్థికవేత్త మరియు అలాగే ఆర్బీఐ గవర్నర్గా చేసిర్రు. మరియు ఆయనే చాలా ఉన్నతమైన వ్యక్తి. ఆయన గురించి చెప్పాలంటే ఈరోజు ఆయన 2 సార్లు ప్రధానమంత్రిగా దేశానికి, భారతదేశానికి ఎన్నో సేవలు చేసినారు. ఆ మహనీయునికి ఇలా రాచర్ల గొల్లపల్లి బస్టాండ్లో రాచర్ల పప్పాపూర్ గొల్లపల్లి గ్రామ ప్రజలు మరియు కార్యకర్తలు అందరూ కలిసి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మేము కోరుకుంటున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.